Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ ఏంటండి అంటే పాలిటీకి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే ప్రతిరోజు కూడా మనం మన ఛానల్లో రెగ్యులర్గా పాలిటీకి సంబంధించి కానీ, ఎకానమీ రిలేటెడ్ కానీ, లేదా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కానీ Current affairs అనేది డిస్కస్ చేస్తున్నాం ఎంసీక్యూ ఫార్మేట్లో. ఒకవేళ మీకు కనుక కంప్లీట్గా థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే పాలిటీ కానీ, ఎకానమీ కానీ, హిస్టరీ కానీ, జాగ్రఫీ కానీ ఏదైనా సరే కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్లోకి వెళ్ళి. ఓకే, మీకు చాలా అఫోర్డబుల్ ప్రైసెస్లో మీకు మంచి కంటెంట్ అనేది అందుబాటులో ఉందన్నమాట. హిస్టరీ, పాలిటీ నేనే చెప్పాను, ఎకానమీ కొన్ని టాపిక్స్ నేను చెప్పాను, కొన్ని వెంకట్ సార్ చెప్పారు, అలాగే జాగ్రఫీ మురళీకృష్ణ సార్ చెప్పడం జరిగింది. అలాగే మీకు ప్రతి కోర్సులో కూడా ప్రత్యేకంగా మెటీరియల్కి రిలేటెడ్గా ఒక ఫోల్డర్ ఉంటుందన్నమాట. అందులో మీకు సబ్జెక్ట్ వైజ్గా మీకు మెటీరియల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఇంకా చాలా మెటీరియల్స్ అనేవి వస్తాయి మీకు. అలాగే మీకు బిట్ బ్యాంక్ కూడా త్వరలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏదైతే మీకు అప్కమింగ్లో ఎగ్జామినేషన్స్ ఉన్నాయో వాటన్నింటికి ఉపయోగపడే విధంగా ఒక standard content and standard material మీకు తక్కువ ప్రైస్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. తొలిసారిగా ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి షోంపేన్ అనేటటువంటి తెగ ఓకే ఎక్కడ ఉన్నారు అంటే ఏ ప్రాంతానికి సంబంధించిన వారు? ఓకేనండి, వీళ్ళు ఫస్ట్ టైం అనమాట ఓటు వేయడం జరిగిందండి. మరి చూస్తే నికోబార్ దీవి, సిక్కిం, దాద్రా నగర్ హవేలీ అండ్ పాండిచ్చేరి అండి. సో నికోబార్ దీవులు అండి. అంటే ఇక్కడ తీసుకుంటే మనకి అండమాన్ అండ్ నికోబార్ ఏదైతే ఉందో మనకి అక్కడ ఎన్నికలు ఏవైతే జరిగాయి లోక్సభ నియోజకవర్గానికి మొన్న ఎన్నిక జరిగిందండి. ఆ ఎన్నికల్లో గ్రేట్ నికోబార్ ద్వీపంలో నివసించే ప్రత్యేకంగా వెనుకబడినటువంటి బలహీన గిరిజన వర్గాలకు చెందినటువంటి షోంపేన్ అనే తెగకి సంబంధించినటువంటి ఓటర్లు 7 మెంబర్స్ అనమాట. 2024 ఓకేనండి ఏప్రిల్ 19న జరిగినటువంటి ఎన్నికల్లో తొలిసారిగా ఓటేయడం జరిగిందండి. ఫస్ట్ టైం అనమాట ఈ తెగ వారు ఓటేశారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ తెగ ప్రజలు ఏంటంటే సమాజానికి దాదాపు చాలా దూరంగా ఉంటారనమాట. ఓకే, సంచార గిరిజన జాతికి చెందినవారండి. వీళ్ళు ఏంటంటే పబ్లిక్తో సంబంధం ఉండదన్నమాట. సో వాళ్ళ మట్టుకు వాళ్ళు నివసిస్తారనమాట ఇక్కడ. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే వీరు వేటాడడం, ఆహార సేకరణ జరిపే అంటే వేట ఆడడం కానీ లేదంటే ఓకే ఆహార సేకరణ కోసం ఓకే వేటాడుకునేటటువంటి ఒక తెగ అనమాట యాక్చువల్లీ. బట్ ఫస్ట్ టైం ఏంటంటే వీళ్ళు కూడా డెమోక్రసీలో పార్టిసిపేట్ చేసి ఓకే ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసి అంటే ఎలక్షన్స్లో అనమాట ఓటేయడం అనేది జరిగిందనమాట. ఇది చాలా మంచి విషయం. 2011 నాటి జనాభా లెక్కల ప్రకారం షోంపేన్ తెగ దాదాపు ఎంతమంది అంటే 259 మెంబర్స్ ఉన్నారండి. 259 మంది ఉన్నారంట. వారు తమకే ప్రత్యేకమైనటువంటి భాషను మాట్లాడతారు. వారి సామాజిక నిర్మాణం పితృస్వామ్య పద్ధతిలో ఉంటుందంట. మొత్తం అంతా కూడా పితృస్వామ్య పద్ధతిలో ఉంటుంది. అలాగే కుటుంబంలో అందరికంటే పెద్దవారైన పురుష సభ్యుడు కుటుంబ వ్యవహారాలను పర్యవేక్షిస్తాడు. ఓకేనండి, మనం సింధు నాగరికత, వేద నాగరికత చదివినప్పుడు మనకి ఇలా ఉంటుందన్నమాట. ఓకే, మాతృస్వామిక సమాజం, పితృస్వామిక సమాజం అన్నట్టు. సో మళ్ళీ ఇక్కడ మనం చెక్ చూసుకున్నాం. సాధారణంగా ఒక పురుషుడు ఒకే మహిళను వివాహం చేసుకోవడం జరుగుతుంది, కానీ ఒకరికంటే ఎక్కువ మంది మహిళలను పెళ్లి చేసుకోవడానికి కూడా అనుమతి ఉంటుంది. ఓకే, బహుభార్యత్వం కూడా వీళ్ళకి అమల్లో ఉంటుందన్నమాట. సో ఇలా ఈ షోంపేన్ తెగ అనమాట ఫస్ట్ టైం అనమాట ఎన్నికల్లో ఓటేయడం జరిగింది. 2011 జనాభా లెక్కల ప్రకారం 259 మెంబర్స్ ఉన్నారండి. అయితే వీళ్ళలో వాళ్ళ యొక్క ఓటు హక్కుని ఓకే, 7 మెంబర్స్ అనమాట. ఇటీవల అండమాన్ నికోబార్ దీవుల్లో ఏదైతే లోక్సభ నియోజకవర్గం ఉందో అక్కడ వినియోగించుకోవడం జరిగింది. దీని మీద డెఫినెట్గా మనకి కమింగ్ డేస్లో ఎగ్జామ్స్లో ఖచ్చితంగా మనకి వచ్చే అవకాశం ఉంది. ఓకే, సో నెక్స్ట్ చూడండి. ఓకే, ఇది నేను మీకు ఆల్రెడీ ప్రొవైడ్ చేస్తాను మన టెలిగ్రామ్ ఛానల్లో అండ్ మన యాప్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. యాప్లో ఏంటంటే క్లాసెస్తో పాటుగా ఏదైతే ప్రజెంట్ Current affairs యూట్యూబ్లో చెప్తున్నామో అవి కూడా మీకు ఒక ఫోల్డర్ క్రియేట్ చేసి దాని రిలేటెడ్ మెటీరియల్ వీడియోస్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ప్రతి కోర్సుకు కూడా. సర్వోన్నత న్యాయస్థానం పరిధిలో మహిళలపై వచ్చే లైంగిక వేధింపులకు సంబంధించిన ఫిర్యాదుల స్వీకరణ, పరిష్కారానికి సంబంధించి సుప్రీంకోర్టు నియమించినటువంటి కమిటీకి అధ్యక్షులు ఎవరు? ఓకేనండి, ఇటీవల అనమాట మహిళలకు సంబంధించినటువంటి ఏవైనా సరే, ఓకే, మహిళల మీద జరిగే వేధింపులకు సంబంధించినటువంటి ఫిర్యాదులు ఏవైతే కంప్లైంట్స్ ఉంటాయో వాటిని పరిష్కరించడం కోసం అంటే సుప్రీంకోర్టు అంతర్గతంగా ఒక కమిటీని అపాయింట్ చేసింది అనమాట. మరి ఆ కమిటీకి చైర్పర్సన్ ఎవరు అన్నది క్వశ్చన్ అండి ఇక్కడ. Okay, BV Nagarathna, justice Hima Kohli, Meenakshi Arora, Mahalakshmi Pavani. Okay, అంతా కూడా మనం జస్టిస్ అని పెట్టాలి ముందుకి. ఓకే అండి, justice BV Nagarathna, justice Hima Kohli, justice Meenakshi Arora, justice Mahalakshmi Pavani అనమాట. మరి ఒకసారి ఆన్సర్ చూస్తే మనం, ఓకే, జస్టిస్ హిమా కోహ్లీ నేతృత్వంలో చూడండి, జస్టిస్ హిమా కోహ్లీ నేతృత్వంలో మహిళలపై వేధింపుల నిరోధక కమిటీ సర్వోన్నత న్యాయస్థానం పరిధిలో, అంటే సుప్రీంకోర్టు యొక్క పరిధిలోనే ఉంటుందండి ఈ కమిటీ అనమాట. లైంగిక వేధింపులపై వచ్చే ఫిర్యాదుల స్వీకరణ పరిష్కారానికి సంబంధించి హిమా కోహ్లీ గారి నేతృత్వంలో, జస్టిస్ హిమా కోహ్లీ గారి నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేశారనమాట. సుప్రీంకోర్టు అంతర్గత విభాగంగా ఇది పనిచేస్తుంది. ఓకే, మొత్తం ఎంతమంది ఉంటారమ్మంటే 12 మెంబర్స్ ఉంటారండి ఈ కమిటీలో. ఓకే, జస్టిస్ బివి నాగరత్న, అదనపు రిజిస్టర్ సుఖదా ప్రీతం, సీనియర్ న్యాయవాదులు మీనాక్షి అరోడా, అలాగే మహాలక్ష్మి పావని తదితరులు సభ్యులు అనమాట. స్త్రీ పురుషుల సమానత్వ భావనను పెంపొందించడం, లైంగిక వేధింపులకు సంబంధించి వచ్చే ఫిర్యాదుల పరిష్కారానికి ఈ కమిటీ కృషి చేస్తుంది. ఓకే, మన chief justice of India DY Chandrachud గారి యొక్క ఆదేశాల మేరకు ఈ కమిటీని పునరుద్ధరించినట్లు ఈ కమిటీ మనకి సుప్రీంకోర్టు ఒక ప్రకటనలో చెప్పడం జరిగింది. చాలా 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 ఇంపార్టెంట్. డెఫినెట్గా దీని మీద మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్ వస్తుందన్నమాట. ఏదైతే మనకి ఓకే స్త్రీ పురుషుల సమానత్వం, అలాగే ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించి కానీ, అలాగే ఏవైనా సరే మహిళలకు సంబంధించినటువంటి లైంగిక వేధింపులు అవ్వచ్చు, లేదా గృహహింస అవ్వచ్చు, ఎలాంటివైనా సరే ఏమైనా ఓకే ఏమైనా కంప్లైంట్స్ వస్తే వాటి మీద ఓకేనండి పరిష్కరించే దిశగా అనమాట ఒక కమిటీని అపాయింట్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. హిమా కోహ్లీ గారి నేతృత్వంలో అనమాట ఉంటుంది. ఇందులో మొత్తం 12 మెంబర్స్ ఉంటారండి. సుప్రీంకోర్టు అపాయింట్ చేసినటువంటి కమిటీ అనమాట ఇది. ఓకే రైట్, నెక్స్ట్ అండి, సుప్రీంకోర్టు కొలీజియం విషయాల్లో తాము జోక్యం చేసుకోలేమని రాకేష్ కుమార్ గుప్తా అనే వ్యక్తి వేసిన పిటిషన్ తిరస్కరించిన హైకోర్టు ఇది. ఇటీవల ఓకేనండి రాకేష్ కుమార్ గుప్తా అనే అతను ఏం చేశారంటే సుప్రీంకోర్టులో అనమాట ఒక పిల్ వేశారండి. ఏంటి ఆ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటే, ఏదైతే కొలీజియం ఉందో, కొలీజియం అంటే మీ అందరికీ తెలిసే ఉంటుందండి. ఓకే, భారతదేశంలో సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ జడ్జెస్ని ఓకేనండి ఎవరిని నియమించాలి అన్న దానికి సంబంధించి సుప్రీంకోర్టు అనమాట senior judges plus chief justice of India ఉన్నటువంటి ఒక కమిటీయే కొలీజియం. ఓకే, ఈ కొలీజియం ఒకసారి తను నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రభుత్వానికి పంపిస్తే, ప్రభుత్వం ఏంటంటే President of India కి పంపిస్తే రాష్ట్రపతి గారు ఆమోద ముద్ర తర్వాత ఓకేనండి రెస్పెక్టివ్గా అంటే హైకోర్టు అయితే హైకోర్టులోని, సుప్రీంకోర్టులో అయితే సుప్రీంకోర్టు యొక్క జడ్జెస్ అనమాట అపాయింట్ చేయడం జరుగుతుంది. ఓకే, మరి ఇక్కడ తీసుకుంటే మనం కొలీజియం విషయాల్లో మేము జోక్యం చేసుకోము అని చెప్పి ఇటీవల కోర్టు చెప్పిందనమాట. ఏ హైకోర్టు చూద్దామండి. పాట్నా, అలహాబాద్, ఢిల్లీ, మద్రాస్ అండి, ఢిల్లీ అండి. అంటే కొలీజియం అనేది పూర్తిగా కూడా ఓకే పూర్తిగా కూడా సుప్రీంకోర్టుకి సంబంధించింది. అంటే భారతదేశంలో హైకోర్టులో జడ్జెస్ని ఎవరిని అపాయింట్ చేయాలన్నదైనా లేదా సుప్రీంకోర్టులో ఎవరు ఉండాలన్నదా అయినా సరే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారి నేతృత్వంలో ఉన్నటువంటి మిగతా సీనియర్ జడ్జెస్ ఉన్నటువంటి కమిటీ కొలీజియం మనకి. సో వాళ్ళు నిర్ణయించేదే తప్ప ఓకే హైకోర్టులు ఇందులో కలుగు చేసుకొని అందులో ఎవరెవరు ఉండాలి, కొలీజియం యొక్క ఓకే డెసిషన్స్ ఎలా ఉండాలి అలా ఉండాలి మేము ప్రభావితం చేయలేమని చెప్పేసి ఢిల్లీ హైకోర్టు చెప్పిందనమాట. వీటి మీద కలుగు చేసుకోమని చెప్పేసి రాకేష్ కుమార్ గుప్తా గారు అనమాట ఈయన అనమాట పిటిషన్ వేస్తాడనమాట. మరి ఇక్కడ చూడండి ఒకసారి, హైకోర్టు న్యాయమూర్తుల నియామకాలకు సంబంధించిన సిఫార్సులు నిరాకరించడానికి కారణాలు ఏమిటో సుప్రీంకోర్టు కొలీజియం ఓకేనండి సవివరంగా తెలియజేసేలా ఆదేశించాలని కోరుతూ, అంటే ఎవరినైనా సరే ఓకే నిరాకరించాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఓకే ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే హైకోర్టు న్యాయమూర్తి నియామకాలకు సంబంధించి ఏదైనా సరే ఒక రికమెండేషన్ ఇచ్చింది అనుకోండి స్టేట్ గవర్నమెంట్, ఓకేనండి, లేకపోతే ఏదైనా సరే రికమెండేషన్ ఉందనుకోండి, సో వీళ్ళని తిరస్కరించారనుకోండి, సుప్రీంకోర్టు కొలీజియం అనమాట తిరస్కరించింది అనుకోండి, వీళ్ళు వద్దు లేదంటే వీళ్ళని అపాయింట్ చేయాలని తిరస్కరించింది అనుకోండి, దానికి గల కారణాలు అనేవి మనకు కావాలి. ఓకేనండి, కారణాలు కంపల్సరీగా సుప్రీంకోర్టు చెప్పాలి. అంటే కొలీజియంలో తీసుకున్న డెసిషను ఎవరిని అపాయింట్ చేస్తున్నామో లేకపోతే పలానా వ్యక్తులను ఎందుకు మేము అపాయింట్ చేయట్లేదు అనేది ఖచ్చితంగా కారణాలు చెప్పాలి. ఆ విధంగా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి ఢిల్లీ హైకోర్టులో వేస్తే సుప్రీంకోర్టుని మేము ఆదేశించలేము. అట్ the same time ఏంటంటే కొలీజియం విషయాల్లో అసలు మేము ఇన్వాల్వ్ అవ్వడానికి చాయిస్ లేదని చెప్పేసి ఢిల్లీ కోర్టు చెప్పేసింది అనమాట. మరి ఇలాంటి పిటిషన్లతో అనవసరంగా మా టైం వృధా చేసినందుకు ఓకేనండి ఎవరైతే పిటిషన్ ఉన్నారో 25,000 రూపాయలు జరిమానా వేసిందనమాట కోర్టు. ఓకేనండి, ఆ మొత్తాన్ని 4 వారాల్లోగా సాయుధ దళాల యుద్ధ క్షతగాత్రుల సంక్షేమ నిధిలో జమ చేయాలని సూచించింది. ఎవరైతే ఓకే సాయుధ దళాల అంటే యుద్ధం చేస్తారు కదండి బార్డర్లోని, సో ఎవరికైనా సరే ఇబ్బందులు ఉన్నప్పుడు వాళ్ళకి క్షతగాత్రులు అవుతారు కదా, అంటే ఆర్మీలో కానీ నేవీలో కానీ ఎక్కడైనా పనిచేసి వాళ్ళకి ఏమైనా సరే ఓకే యాక్సిడెంట్ గట్రా అయిందనుకోండి, అంటే ఆ టైంలో అక్కడ ఏమైనా సరే జరిగిందనుకోండి, సో వాళ్ళకి సంబంధించి అనమాట ఒక ఫండ్ ఉంటుందన్నమాట. ఆ ఫండ్లో మీరు డబ్బులు వేయండి, అంటే వాళ్ళకి ఏది మెడికల్ ఖర్చులు వాటికి చేయడం కోసం అనమాట ఆ ఫండ్ ఉంటుంది కదా, అందులో డబ్బులు వేయండి 25,000, మీరు మా టైం వేస్ట్ చేసినందుకని చెప్పేసి ఓకే ఢిల్లీ హైకోర్టు అనమాట చెప్పిందండి. మామూలుగా అబ్జర్వ్ చేస్తే హైకోర్టు న్యాయమూర్తి నియామకానికి సంబంధించిన అర్హతలను 217వ రాజ్యాంగ అధికారి నిర్దేశించింది. ఈ నియామకాల యొక్క సిఫార్సులను పరిశీలించాక తమ నిర్ణయాలు ఏవో సుప్రీంకోర్టు వెబ్సైట్లో వెల్లడిస్తుందని చెప్పింది. ఎందుకంటే ఆర్టికల్ నెంబర్ 217 ఆఫ్ the constitution ప్రకారం హైకోర్టులో జడ్జెస్ ఎవరు ఉండాలి అనేది ఓకేనండి మనకి చెప్తుంది అనమాట. అంటే హైకోర్టులో జడ్జ్ అవ్వాలంటే వాళ్ళకి సంబంధించిన క్వాలిటీస్ అంటే క్వాలిఫికేషన్స్ ఏముండాలనేది ఆర్టికల్ 217 చెప్తుంది. దానికి రిలేటెడ్గా వెబ్సైట్లో వివరాలు ఆల్రెడీ పొందుపరుస్తారు కాబట్టి మళ్ళీ సెపరేట్గా మేము కలుగు చేసుకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి చెప్పారు. అయితే ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే మనం ఓకే ఈ కొలీజియం వ్యవస్థకు సంబంధించి చాలా వచ్చిందండి. ఎందుకంటే 1984లో అనుకుంటా, ఆల్మోస్ట్ 82లో అనుకుంటా ఫస్ట్ జడ్జెస్ కేసు జరిగిందండి. ఓకే, ఎందుకంటే సుప్రీంకోర్టు మాత్రమే, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మాత్రమే ఓకే ఏంటి నిర్ణయించారనమాట నెక్స్ట్ జడ్జెస్ ఎవరు ఉండాలన్నది. కాకపోతే ఇందులో ఓకే పూర్తిగా కూడా ఎవరు ప్రభుత్వాలు ఇన్వాల్వ్ అవుతున్నాయని చెప్పేసి అప్పట్లో కొన్ని వచ్చాయన్నమాట. తర్వాత సెకండ్ జడ్జెస్ కేసులో దాదాపు 1991 ఆ టైంలో కూడా అనమాట ఎగ్జిక్యూటివ్ బాడీ ఇన్వాల్వ్ అవుతుంది జ్యుడిషియరీ విషయాల్లో అని చెప్పేసి కొలీజియంని ఏర్పాటు చేశారు. కొలీజియం ప్రకారం ఏంటంటే chief justice of India plus ఒక 4 మెంబర్స్ అనమాట సీనియర్ జడ్జెస్ ఉంటారండి. అయితే కొలీజియం వ్యవస్థ అనేది అప్పటి నుంచి రన్ అవుతుంది దాదాపు 1991 నుంచి కూడా సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ జడ్జెస్ని నియమించాలంటే ఇవే అనమాట. అయితే సుప్రీంకోర్టులో జడ్జి అవ్వాలనుకోండి ఎగ్జాంపుల్, హైకోర్టులో జడ్జిగా లేదంటే హైకోర్టులో 10 ఏళ్ల పాటు న్యాయవాదిగా ఉన్నా సరే సుప్రీంకోర్టులో తీసుకుంటారు, లేదంటే ఏదైనా రాష్ట్రంలో అడ్వకేట్ జనరల్గా పనిచేసినా సరే. అదే హైకోర్టులో జడ్జి అవ్వాలనుకోండి ఎగ్జాంపుల్, జిల్లా స్థాయిలో జడ్జిగా పనిచేయడం కానీ లేదంటే జిల్లా స్థాయిలో 10 ఏళ్ల పాటు న్యాయవాదిగా ఉండడం కానీ ఓకేనండి, ఇలా కొన్ని క్వాలిఫికేషన్స్ ఉంటాయన్నమాట. వాళ్ళకి మినిమం ఏజ్ అయితే ఉండదండి. సో ఇలాంటి క్వాలిఫికేషన్స్ ఉంటాయండి. సో ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ చూసుకున్న తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి అర్హతలన్నీ పరిశీలించిన తర్వాత ఓకే వాళ్ళ యొక్క అనుభవాన్ని బట్టి ఎక్స్పీరియన్స్ని బట్టి ఏంటండి అంటే సుప్రీంకోర్టు ఒక డెసిషన్ తీసుకుంటుంది, పలానా వ్యక్తుల్ని ఈ హైకోర్టులో వేయాలి, హైకోర్టులో ఉన్న వాళ్ళని సుప్రీంకోర్టులో అయినా డెసిషన్ తీసుకుంటుంది అనమాట. సో అయితే ఇలా తీసుకున్నప్పటికీ కూడాను పార్లమెంట్ ఏం చేసిందంటే ఓకే 99వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఓకేనండి మనకి 99th constitution amendment ద్వారా ఏం చేస్తుందంటే ఎన్జేఎస్ అనేది ఒకటి తీసుకొచ్చిందండి. ఎన్జేఎస్ అంటే నేషనల్ జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ తీసుకొచ్చిందనమాట. అంటే కొలీజియం అనేది కాదు, ఓకే ఇందులో ఎగ్జిక్యూటివ్ బాడీ కూడా ఇన్వాల్వ్ అవ్వాలనే ఉద్దేశంతో. దీనికి ఏంటంటే ఎన్జేఎస్సి కూడాను ఎవరండి అంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియావే ఉంటారు చైర్పర్సన్గా. ఇప్పుడు మనకు నలుగురు జడ్జెస్ ఉన్నారు కదా కొలీజియంలోని, అందులో ఇద్దరు మాత్రమే సుప్రీంకోర్టు సీనియర్ జడ్జెస్ ఉంటారు, మిగతా ఇద్దరు కూడా ఓకేనండి ప్రభుత్వం అపాయింట్ చేస్తారు. ఓకే అంటే ఇద్దరు ప్రముఖ వ్యక్తులను అపాయింట్ చేస్తారు. అలాగే లా అండ్ జస్టిస్ మినిస్టర్ కూడా ఇందులో ఉంటారని చెప్పడం జరిగింది. తర్వాత 2015 అక్టోబర్లో సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఓకేనండి ఈ ఎన్జేఏసీ చట్టాన్ని కొట్టేసింది అనమాట. కొట్టేసి కొలీజియం వ్యవస్థ కరెక్ట్, ఎగ్జిక్యూటివ్ బాడీ ఇన్వాల్వ్మెంట్ అనేది కరెక్ట్ కాదని చెప్పేసి సుప్రీంకోర్టు కొట్టేసింది అనమాట. సో మళ్ళీ కొలీజియంకి సంబంధించి ఓకే చాలా చాలాసార్లు అనమాట డిస్కషన్ వస్తూనే ఉందండి. బట్ ఈసారి ఏంటంటే రాకేష్ కుమార్ గుప్తా అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ వేశారనమాట. ఓకేనండి, దీనికి సంబంధించి మార్పుల కోసం. ఓకేనండి, సో చాలా ఇంపార్టెంట్, మనం జ్యుడిషియరీ సిస్టమ్ చదివేటప్పుడు డెఫినెట్గా కొలీజియం అనే కాన్సెప్ట్ వస్తుంది, అలాగే ఎన్జేఏసీ వస్తుంది, ఆ రెండింటిని కూడా మీరు జాగ్రత్తగా చదవాలి. నెక్స్ట్ చూడమ్మా, క్రింది వన్లో సరికానిది ఏది? మనం అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఏప్రిల్ 19న అరుణాచల్ ప్రదేశ్లో ఎన్నికలు జరిగాయండి. ఓకే, మొత్తం 4 రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరిగాయి. మీకు నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను, లోక్సభ ఎలక్షన్స్ రిజల్ట్స్, అలాగే స్టేట్ అసెంబ్లీ ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన వెంటనే మనం దాని మీద కూడా ఫలితాలకు సంబంధించి ఒక వీడియో అనేది చేస్తామని చెప్పాను. అయితే మనం తీసుకుంటే ముందుగుండనంటే సండే, నిన్న సండే కదా, ఈరోజు మండే. సో నిన్ననే ఆదివారం నాడే మనకి ఉదయం 6 గంటల నుంచి కూడా అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం ఈశాన్య రాష్ట్రాలు అనమాట కౌంటింగ్ అనేది చేస్తారనమాట. అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఆంధ్రప్రదేశ్, అలాగే ఒరిస్సా, ఈ 4 రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. దేశవ్యాప్తంగా అయితే మనకి లోక్సభ ఎన్నికలు జరిగాయి. మరి అరుణాచల్ ప్రదేశ్లో రిజల్ట్ వచ్చిందండి అసెంబ్లీది, మరి ఏంటి చూద్దాం ఒకసారి. అరుణాచల్ ప్రదేశ్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అంట 60 స్థానాలకు గాను 46 స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలుచుకుందంట. సో బీజేపీకి 60కి 46 స్థానాలు వచ్చాయంట. అరుణాచల్ ప్రదేశ్లో 10 స్థానాలు లెక్కింపుకి ముందే ఏకగ్రీవంగా బీజేపీ గెలుచుకుంది. అంటే అసలు ఎలక్షన్ జరగలేదు వాస్తవానికి అక్కడ. ఓకేనండి, అంటే 10 స్థానాల్లో ఏం జరిగిందంటే ఏకగ్రీవంగా గెలిచారనమాట. అంటే ఏకగ్రీవం ఎలా అవుతుంది అంటే ఒకసారి నామినేషన్స్ వేసిన తర్వాత కొన్ని కారణాల వల్ల ఏమైనా సరే రిజెక్ట్ అయితే అక్కడ, లేదంటే ఎవరైనా సరే వెనక్కి తీసుకుంటే కూడా అక్కడ ఎవరు ఎన్నికలకి లేకపోతే నామినేషన్స్ ఉండవు, ఆటోమేటిక్గా అవి ఏమవుతాయంటే ఓకే ఏకగ్రీవం అయిపోతాయి, యునానిమస్ అంటారు వాటిని ఇంగ్లీష్లో. సో యునానిమస్ అయిపోయి 10, అందులో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఉన్నారండి ఆ 10 మంది యునానిమస్ దీంట్లో. మరి వరుసగా మూడోసారి భారతీయ జనతా పార్టీ అరుణాచల్ ప్రదేశ్లో అధికారం చేపట్టింది. ఇప్పుడు థర్డ్ టైం అనమాట. ఏకగ్రీవంగా నెగ్గిన వారిలో సీఎం పెమా ఖండు కూడా ఉన్నారంటే 10 మంది అన్నం చెప్పాం కదా యునానిమస్ అని, అందులో ఉన్నారనమాట. సో అవుట్ ఆఫ్ 60 తీసుకుంటే ఓకేనండి, దాదాపు 36 స్థానాల్లో గెలిచింది, 10 స్థానాలు వచ్చేసి ఏకగ్రీవం బీజేపీకి అయ్యనమాట. మొత్తం 46 ప్లేసెస్లో గెలవడం జరిగిందండి. ఓకే, ఇక్కడ చూద్దామండి. మరి మిగతా స్థానాలు తీసుకుంటే నేషనల్ పీపుల్స్ పార్టీ ఒక 5, అలాగే నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఒక 3, అలాగే పీపుల్స్ పార్టీ ఆఫ్ అరుణాచల్ ప్రదేశ్ ఒక 2 గెలిచి 5 10 అయింది. 10 ప్లస్ ఇందాక మనం చెప్పుకున్నాం 46, ఇద్దరు ఇండిపెండెంట్లు కూడా గెలిచినట్టున్నారు. ఒకసారి చూద్దాం ఇక్కడ మ్యాప్. ఓకే, బీజేపీ 46, ఓకే ఎన్పిఈపి 5, ఎన్సిపి 3, అలాగే పీపీఏ, కాంగ్రెస్ పార్టీ 1, ఇతరులు 1. ఇతరులు అంటే అందులో మనకి ఎవరండి అంటే ఇండిపెండెంట్ మెంబర్స్ కూడా ఉన్నారనమాట. యాక్చువల్లీ ఇక్కడ ఓట్ల శాతం కూడా చూసుకోవచ్చు మనం. ఓకే, 54.57% బీజేపీకి వచ్చింది, మిగతా పార్టీలకి ఈ పర్సంటేజ్ వచ్చింది మొత్తం అవుట్ ఆఫ్ 60లో. చూడండి ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్లో బీజేపీ అండి. ఓకే, హ్యాట్రిక్ వీళ్ళు గెలిచారనమాట, థర్డ్ టైం గెలిచారండి. సో 2019లో 41 సీట్లు వచ్చాయి బీజేపీకి. ఓకే, ఇప్పుడు మళ్ళీ దాదాపు 46 స్థానాలు వచ్చాయన్నమాట. ఈయన ఓకే సంగీతం అని అంటే అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నారు ఈయన. యాక్చువల్లీ ఈయన ఏంటంటే కొంచెం మ్యూజిక్ మీద, క్రికెట్ మీద, వాటి మీద interest. At the same time ఏంటంటే వ్యక్తిగత చరిష్మాతో పాటు భారతీయ జనతా పార్టీ కూడా అక్కడ ఉన్నటువంటి ఓకే ఇమేజ్ వల్ల అనమాట థర్డ్ టైం అనమాట బీజేపీ అనమాట అరుణాచల్ ప్రదేశ్లో గెలవడం జరిగింది. చాలా important. Okay right, so next చూడండి, ఇది మళ్ళీ మనం ఒకసారి అడ్రస్ చేద్దాం. ఎప్పుడంటే మొత్తం ఓవరాల్గా ఎలక్షన్స్లో రిజల్ట్స్ అనేవి వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఒకసారి అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం కూడా మీకు ఒక 2 క్వశ్చన్లు ఇస్తాను నేను ఆ రోజు కూడా. సిక్కింలో సిక్కిం క్రాంతి మోర్చా పార్టీ ఎన్ని స్థానాలు గెలుచుకుంది? సో వాస్తవానికి తీసుకుంటే ఓకే సిక్కింలో ఉన్న స్థానాల సంఖ్య 32 అండి.
భారతదేశంలో అత్యల్పంగా ఓకేనండి అసెంబ్లీ స్థానాలు కలిగి ఉన్న రాష్ట్రం Sikkim. Okay, least number of assembly seats అనమాట. సాధారణంగా తీసుకుంటే అసెంబ్లీకి మినిమం 60 ఉండాలండి, అలాగే మ్యాక్సిమం 500 దాటకూడదు అనమాట. అంటే minimum strength of a state assembly ఎంత అంటే 60 అండి, మ్యాక్సిమం వచ్చేసి 500 క్రాస్ చేయకూడదు. కానీ 60 కంటే తక్కువ ఉన్నాయి, ఎందుకంటే జనాభా తక్కువ అక్కడ యాక్చువల్లీ. ఓకేనండి, సో జనాభా తక్కువ కాబట్టి అక్కడ అనమాట. మరి సిక్కింలో క్రాంతి మోర్చా పార్టీ ఎన్ని స్థానాలు గెలుచుకుంది? 31, 25, 22, 30 అండి. చూడండి, రికార్డు స్థాయిలో 31 సీట్స్ వచ్చాయండి వీళ్ళకి. ఒక్క సీటు మినహాయిస్తే మిగతా 31 స్థానాల్లో కూడా వీళ్ళే గెలిచారనమాట. చూడండి, ఇక్కడ మొత్తం 32 ప్లేసెస్ అండి. ఇక్కడ 32 ఉంటే ఓకే, ఇక్కడ కంప్లీట్గా వీళ్ళు స్వీప్ చేస్తారనమాట 31 స్థానాలతో. ఓకేనండి, సిక్కిం క్రాంతి మోర్చా వాళ్ళు. ఓకే చూడండి, ఇక్కడ ఎవరంటే ప్రేమ్ సింగ్ తమాంగ్ అనమాట, ఇతను గెలిచారండి. మన అందరికీ తెలిసిన పవన్ కుమార్ చామ్లింగ్ ఎవరైతే ఉన్నారో దాదాపు 24 సంవత్సరాల పాటు భారతదేశంలో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి. అయితే సెకండ్ పొజిషన్లో నవీన్ పట్నాయక్ గారు ఉన్నారు, యాక్చువల్లీ ఒరిస్సాకి చెందిన వ్యక్తి. అలాగే థర్డ్ ప్లేస్లో జ్యోతి బసు గారు. వాస్తవాన్ని తీసుకుంటే భారతదేశంలో అత్యధిక కాలం పనిచేసిన వల్ల ఫస్ట్ రికార్డ్ ఎవరైనా జ్యోతి బసు గారు వచ్చారు, 23 సంవత్సరాలు. తర్వాత పవన్ కుమార్ చామ్లింగ్ గారు వచ్చారు సిక్కిం నుంచి. కానీ ఆ రికార్డ్ని లాస్ట్ ఇయర్ I think 2023 July అనుకుంటా ఆ టైంలో అనమాట నవీన్ పట్నాయక్ గారు క్రాస్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి, సో 1990లో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా ఓకేనండి ఉద్యోగంలో చేరి 3 ఏళ్ళ తర్వాత రాజీనామా చేసి ఎస్డిఎఫ్లో పనిచేశారండి. 15 ఏళ్ళ పాటు మినిస్టర్గా కూడా ఉన్నారు. అయినా 2009లో అప్పటి సీఎం పవన్ కుమార్ చామ్లింగ్తో విభేదించి బయటకు వచ్చి ఈయన ఒక కొత్తగా పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేశారు. 2014లో ఈయన కేవలం 10 స్థానాలు సంపాదించారు. అలాగే 2019లో ఓకేనండి 17 సీట్లు గెలిచి ముఖ్యమంత్రి కూడా అయ్యారనమాట. యాక్చువల్లీ 2017లో ఫస్ట్ టైం సీఎం అయ్యారు. మళ్ళీ ఓకేనండి 2017లో బయటకు వచ్చారు. 2019లో ఈయన ముఖ్యమంత్రి అయ్యారు. లాస్ట్ టైం 2019లో 17 సీట్లతో గెలిచారనమాట. మళ్ళీ 24లో కూడా, 24లో అయితే మళ్ళీ రికార్డు 31 దగ్గర. పవన్ కుమార్ చామ్లింగ్ గారు ఏంటంటే రెండు దగ్గరలో పోటీ చేశారండి సిక్కింలోని, రెండు దగ్గరలో కూడా ఓడిపోయారనమాట. అంటే మాజీ ముఖ్యమంత్రి, అత్యధిక కాలం పనిచేసిన వ్యక్తి. ఓకేనండి, సిక్కిం చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. భారతదేశంలో 36వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా భారతదేశంలో విలీనమైనటువంటిది మనకి సిక్కిం అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ సిక్కిం గురించి కూడాను. రైట్, ఇవండి క్వశ్చన్స్ ఈ రోజుకి సంబంధించి పాలిటీ కరెంట్ అఫైర్స్. సో మనకి ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత polity current affairs and economy current affairs చాలా మనకి న్యూస్లో వస్తూ ఉంటాయి కాబట్టి డెఫినెట్గా మనం రెగ్యులర్గా కూడా polity, economy and science and technology related current affairs చేద్దామండి. సో నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే ఏ నోటిఫికేషన్లకు సంబంధించినా మన ఛానల్ మీకు డెఫినెట్గా ఉపయోగపడుతుంది, అలాగే మన యాప్ కూడా ఉపయోగపడుతుంది. అలా నేను మీకు ప్రతి కంటెంట్ని కూడా మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. రెగ్యులర్గా మీకు యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి, అలాగే యాప్లో కూడా రెగ్యులర్గా మీకు కంటెంట్ అనేది ఏదో ఒకటి యాడ్ అవుతూ ఉంటుంది. ఓకే, అలాగే మీకు 299కి 2 సబ్జెక్టులు ఇస్తున్నాను, హిస్టరీ, పాలిటీ. ఎకానమీ, పాలిటీ కూడా 299కి ఇస్తున్నాము. 4 సబ్జెక్టులు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ కావాలనుకుంటే 499. ఓవరాల్గా 1 ఇయర్ వ్యాలిడిటీ కావాలి, history, polity, geography, economy material అన్నీ కావాలనుకుంటే 999 ఉందన్నమాట. ఓకేనండి. సో మీకు డౌన్లోడ్ చేసుకోండి యాప్, డౌన్లోడ్ చేసుకొని మీరు క్లాసెస్ వినొచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish you all the best.